ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel అత్తారింట్లో కోడలి పిల్ల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన చెట్లకి, మొక్కలకి పూలు, కాయలు, పండ్లు <clears throat> దిగుబడి ఎక్కువ రావాలంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకొని వాటికి కావాల్సినటువంటి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చామనుకోండి, మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. కుండితో సంబంధం లేకుండా వాటి యొక్క దిగుబడి అయితే వస్తుంది. ఈరోజైతే నేను ఎన్ని రకాల పోషకాలు ఇస్తాను, ఇవన్నీ కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నమాట. చాలా మంచివి, మన ఇంట్లో ఉన్నవే. ఏంటంటే ఇప్పుడు నేను చేసింది ఎగ్ విత్ నార్మల్ ఆయిల్ అనమాట. ఇక్కడ ఏంటంటే టోటల్ ఎగ్ వైట్, ఎల్లో రెండు తీసుకొని చేశాను. మిక్సీ పట్టేసుకొని చేసాను. ఇంతకుముందు వైట్, ఇది వచ్చేసి ఏంటంటే yellow and neem oil. Yellow ఒకటి ఎందుకు తీసుకున్నా అంటే ఆ రోజు నేను జుట్టుకి హెన్నా పెట్టుకున్నప్పుడు హెన్నాలో వైట్ వాడతాం కదా, మిగిలినటువంటి ఎల్లోని అది పాడేయకుండా మొక్కలకి వేద్దామనేసి ఎల్లో విత్ నీమ్ ఆయిల్ వేసా. ఒక్కోసారి ఎగ్ ఆయిల్లో చేసేటప్పుడు నార్మల్ ఆయిల్ వేస్తాను, ఒక్కోసారి నీమ్ ఆయిల్ వేస్తాను, ఒక్కోసారి మనకి అన్ని రకాల ఆయిల్స్ కలిపి వేస్తాము. లేదు అంటే మనము ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు వచ్చినటువంటి ఆయిల్స్ ఉంటాయి చూడండి, వాటినైనా వాడుకోవచ్చు, లేదా కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు. ఏం లేదు, మిక్సీలో కోడిగుడ్డును తర్వాత వచ్చేసి ఈ యొక్క నిమ్మ నూనె, ఏ నూనె వేసి మిక్సీ పట్టేయాలి. ఆ యొక్క కోడిగుడ్డు పెంకులతో సహా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ కోడిగుడ్డు పెంకులతో సహా మిక్సీ పట్టుకోవడం వల్ల ఆ యొక్క కోడిగుడ్డు పెంకుల్లోకి మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి మొక్కలకు కావాల్సిన కాల్షియం కూడా అందుతుంది. దాన్ని మనము ఒక 10 లీటర్ల బకెట్లో డైల్యూట్ చేసుకొని మనం ఫిల్టర్ చేసుకొని మన ఫిల్టర్లో పోసుకొని మొక్కలన్నీ కూడా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. ఇవి ఏవైనా స్ప్రే చేయడము అయితే సూర్యోదయానికి అంటే ఒక అర్ధగంట ముందు, లేదంటే సూర్యాస్తమయం తర్వాత మాత్రమే చేసుకోవాలి. అప్పుడే మొక్కలకి మంచి యూజ్ అయితే ఉంటుంది. ఈ ఎండాకాలంలో అయితే ముఖ్యంగా ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకుంటేనే మంచిది, ఎందుకంటే తొందరగానే ఎండ వస్తుంది కాబట్టి మొక్కలు అనేటువంటివి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము ఇంట్లో చేసుకుంటే పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ ఉంటాయి కదా, వాటిని పాడేయకుండా వాటిని డైల్యూట్ చేసి మొక్క మొదట్లో వేసామనుకోండి, మొక్కలు మంచిగా ఏపుగా వస్తాయి. ఇదైతే పుల్లటి మజ్జిగ అనమాట. నేను 2-3 డేస్ అవుతుంది పైకి తీసుకొచ్చి మొక్కలకి స్ప్రే చేయాలి స్ప్రే చేయాలని కూడా ఆ బౌల్ అట్లే పెట్టేసా. ఇంక ఈరోజు అయితే ఈ యొక్క పుల్లటి మజ్జిగను వాటర్లో వేసి డైల్యూట్ చేసుకుంటున్నాను. దీన్ని ఏంటంటే మనము స్ప్రేయర్లో వేసేటప్పుడు కంపల్సరీగా ఏది చేసినా స్ప్రేయర్లో వేసేటప్పుడు ఫిల్టర్ చేసుకొని చేసుకోవాలి. ఈ యొక్క పుల్లటి మజ్జిగ వల్ల యూజ్ ఏంటి అంటే పూత కాత దశలో వచ్చినటువంటి పూత అస్సలు రాలిపోదు. వచ్చిన పూత ప్రతిదీ నిలబడి కాయలు కాస్తాయి. వచ్చినటువంటి కాయలు అనేటువంటివి చెట్టు పైన మంచిగా మక్కి టేస్ట్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత పువ్వులు అనుకోండి, పువ్వుల యొక్క దిగుబడి పెరుగుతుంది, వాటి యొక్క క్వాంటిటీ అనేటువంటి పెరుగుతుంది అనమాట. అంటే క్వాలిటీ పెరుగుతుంది, క్వాంటిటీ పెరుగుతుంది, సైజు పెరుగుతుంది అనమాట. కలర్ కూడా డార్క్గా వస్తాయి. మల్లెపూలు అనుకోండి, వాటి యొక్క పువ్వు పెటల్స్ ఉంటాయి కదా, ఆ యొక్క పెటల్స్ చాలా పెద్దగా వస్తాయి. కింద ఉన్నటువంటి కాడ సైజు కూడా పెద్దగా వచ్చి చాలా మందంగా వస్తుంది. అదే మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వకపోతే చిన్నగానే వస్తాయి. తర్వాత ఈ యొక్క కనకాంబరాల మొక్కలు ఉన్నాయి కదా, ఏ మొక్కనైనా మనము ఆకులు కొంచెం ముదిరిపోయాయి, పూత కొంచెం తగ్గిపోయింది అన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా క్రూనింగ్ చేయాలి. మనం ఎంత మంచి క్రూనింగ్ చేస్తూ లిక్విడ్ పోషకాలు ఇస్తామో మొక్క అంత హెల్తీగా పెరుగుతూ అంత మంచి పువ్వులు అయితే వస్తాయి. సీజన్తో సంబంధం అస్సలు లేదు. ఈ రోజుల్లో మన మొక్కకి ఎంత సేవ చేస్తే అంతకు రెట్టింపు ఫలితం అయితే వస్తుంది. అది నేను పర్సనల్గా చూసా కాబట్టి చెప్తున్నాను. నాకైతే ఒకప్పుడు మల్లె చెట్టు ఓన్లీ సమ్మర్లో వచ్చేది, అది కూడా వచ్చి రానట్టుగా వచ్చేది. కానీ చేస్తూ చేస్తూ ఉంటే మనం చేసేటువంటి ప్రయోగాలు అంటే ఫలిస్తాయి కదా. మనం చేసేవి ఏది చేస్తే ఏది మంచిగా ఉందని రెగ్యులర్గా ఆకు తెంపేయడము, కొమ్మలు కత్తిరియడము, స్ప్రే చేయడం వల్ల పువ్వులు అయితే సంవత్సరం మొత్తం వస్తాయి. నాకైతే రోజు దేవుడికి సరిపడేంత పువ్వులు వస్తాయి. ఒక్కోసారి అయితే మిగిలిపోయి నెక్స్ట్ డే కూడా వాడుకుంటాను. ఈ మధ్యలో అయితే ఈరోజు తెంపిన పువ్వులు రేపటి వరకు వాడుతున్నాను అనమాట, అంత వస్తాయి. అయితే ఇక మల్లె మొగ్గలు నైట్ తెంపినప్పుడు మనం ఏంటంటే రేపు నెక్స్ట్ డే పూజకి వాడతామనుకుంటే నైట్ అల్లుకోవాలి, లేదు 2 డేస్ తర్వాత అనుకుంటే మొగ్గలు తెంపగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. మొగ్గలు విచ్చుకున్నాయంటే కలర్ చేంజ్ అవుతాయి, మొగ్గలు విచ్చుకోకపోతే అస్సలు కలర్ చేంజ్ అవ్వదు. అదొకటి గుర్తుకుంచుకోవాలి. అలా మంచిగా రావాలి. ఇప్పుడు నాకైతే డబల్ మల్లె చూడాలి, మస్తు వస్తున్నాయి పువ్వులు. నేనైతే చెట్టు పెట్టి ఇప్పటికీ ఒక 8 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇన్ని సంవత్సరాలలో ఈ సంవత్సరం మంచి రిజల్ట్ వచ్చింది. అలా రావడానికి రీజన్ అయితే మనం ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనమాట. అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్లనే మొక్క అనేటువంటిది అంత మంచిగా ఉంది. తర్వాత కనకాంబరాల విషయానికి వస్తే మనం ఏంటంటే ఈ యొక్క కనకాంబరాల చెట్టువి ఆకులన్నీ తెంపేసేయాలి. తర్వాత ఏవైనా పువ్వులు వచ్చేటువంటివి అవి ఉంటాయి కదా, ఆ యొక్క పువ్వులు రావడం అయిపోయిన వాటిని కట్ చేసేసి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. మనము ఆకు ముదిరిపోయినప్పుడు మాత్రం క్రూనింగ్ చేయాలి. ముదిరిపోయినప్పుడు క్రూనింగ్ చేయకుండా కూడా మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. అయితే ఈ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా సాయంత్రం టైంలో కానీ, లేదంటే సూర్యోదయానికంటే ముందు, అంటే మనము 5 to 6 ఆ టైంలో మాత్రమే ఇవ్వాలి. అంటే ఇప్పుడు 7 o'clock ఆ టైంకే సన్ వచ్చేస్తుంది కాబట్టి సన్ రాకంటే ఒక అర్ధగంట ముందు వరకే ఇవ్వాలి. ఎందుకంటే సూర్యకిరణాలు పడిన తర్వాత మొక్కలు ఎటువంటివి ఎండ బాగా ఉంటుంది కదా, ఈ యొక్క ఎండాకాలంలో కాకుండా నార్మల్ టైంలో అయితే మనం 7 వరకు ఇచ్చుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే 7 వరకు ఇచ్చుకున్నప్పుడు మనకి ఎండ రావడం 8 o'clock 9 o'clock వరకు ఆ యొక్క సూర్యుడి యొక్క తీవ్రత పెరుగుతుంది. కానీ ఇప్పుడు సూర్యుడి యొక్క తీవ్రత మనకి 8 o'clock చాలా స్ట్రాంగ్గా వచ్చేస్తుంది, 7, 8కే చాలా స్ట్రాంగ్గా వస్తుంది కాబట్టి మొక్కలు అటువంటి డ్యామేజ్ అవుతాయి. ముఖ్యంగా నీమ్ ఆయిల్ ఇచ్చేటప్పుడు నీమ్ ఆయిల్ అయితే ఎక్కువ మాత్రం ఇవ్వద్దు ఫ్రెండ్స్. నార్మల్ ఆయిల్ ఎక్కువ వేసినా పర్లేదు, ఈ యొక్క ఎగ్ ఆయిల్లో నీమ్ ఆయిల్ మాత్రం 1 లీటర్కి ఓన్లీ 1 ml మాత్రమే ఇచ్చుకోవాలి.
ఒకవేళ ఎక్కువ ఇస్తే ప్రాబ్లం ఏంటంటే మొక్క అనేటువంటి వడిలిపోతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ అయిందనుకో నీమ్ ఆయిల్, అప్పుడు మొక్క అనేటువంటి చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అందుకోసమని మనం ఒకవేళ 10 లీటర్స్ బకెట్ చేస్తున్నాం అనుకోండి, ఒక 5 to 8 ml వరకు వేసుకోవాలి అంతే. అంతకు మించి వేసుకోవద్దు. తక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువైతే మాత్రమే ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మనకు ఆయిల్ ఇంకా కొంచెం కావాలనుకుంటే కొంచెం నీమ్ ఆయిల్ వేయండి, కొంచెం నార్మల్ ఆయిల్ వేయండి, అప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది. అప్పుడు మనం ఏది లిక్విడ్ ఫర్టిలైజర్ వేసినా కానీ స్ప్రే చేసినా కానీ మొక్కకి పైన భాగం తడవాలి, ఆకు కింద భాగం కూడా తడవాలి. అప్పుడే మొక్కకి, అంటే మొక్కకు వచ్చేటువంటి పెస్ట్లు అనేటువంటివి ఆకు కింద మాత్రమే పెస్ట్లు వస్తాయి, ఆకు పైన కంటే కూడా. కాబట్టి ఆకు కింద కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. రోజు మనం మొక్కలకు వాటరింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు నేను పూల మొక్కలే చూపిస్తున్నాను, మనం ఈ యొక్క ఫర్టిలైజర్స్ అన్ని రకాలకి ఇవ్వచ్చు. పూల మొక్కలకి ఇవ్వచ్చు, కూరగాయల మొక్కలకి ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, ఆర్నమెంటల్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు, దేనికైనా ఇవ్వచ్చు. అయితే మనము మొక్కకు నీళ్ళు పోసేటప్పుడు ఆ మొక్క మొదట్లో వాటరింగ్ ఎలా ఉంది, మొక్క ఎండిపోయిందా లేదంటే వాటర్ నిలిచిపోయి ఉన్నాయా చూసుకోవాలి. డ్రైన్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేసి ఒక్కోసారి ఏంటంటే మొక్క చాలా హెల్తీగా ఉంటుంది, ఒక 2 డేస్ మనం దాన్ని పట్టించుకోలేదంటే చెట్టు నిండా పురుగు వచ్చేస్తుంది. కాబట్టి మనం మొక్కకు నీళ్ళు పోసేటప్పుడు ప్రతి మొక్కని మనము అబ్జర్వ్ చేసుకోవాలి. దాని ఆకులు ఎలా ఉన్నాయి, ఆకులు వడిలిపోయాయా లేదంటే ముడుచుకుపోయాయా, లేకపోతే ఆకులకి ఏమైనా రంధ్రాలు పడి ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకోవాలి. అవన్నీ చెక్ చేసుకుంటే మొక్కకు పెస్ట్ ఏమైనా ఉందా తెలుస్తుంది. ఆ మొక్కకు పెస్ట్ ఏమైనా ఉందా తెలియాలంటే మొక్క యొక్క ఆకు ఉంటుంది కదా, ఆకు కింది భాగాన మాత్రమే పెస్ట్ ఉంటుంది, గుర్తుంచుకోవాలి. ఆకు పై భాగం చాలా మంచిగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఏంటి మేడి పండు చూడు మేళమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు కదా. అంటే పైకి చూడడానికి చాలా మంచిగా ఉంటుంది, కానీ ఆకు కింది భాగాన మాత్రమే మన యొక్క పెస్ట్ ఉంటుంది. కాబట్టి ఆకు కింద కూడా స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క మల్లె మొక్కలైతే చెట్టు బాగా గుబురుగా వచ్చిందనుకోండి, పెస్ట్ అయితే కంపల్సరీ ఎక్కువ అవుతుంది. అలా కావడానికి రీజన్ ఏంటి అంటే చెట్లకు ఎక్కువగా ప్రూనింగ్ చేయాలని ఎందుకు చెప్తారంటే, చెట్టు నిండా ఆకులు కొమ్మలు ఉన్నాయనుకోండి, దానికి కావలసినటువంటి ఎయిర్ అనేటువంటి సరిగా రాదు, ఎండ సరిగా తగలదు, గాలి సరిగా తగలదు. దానివల్ల మొక్క అనేటువంటిది దానికి వచ్చేటువంటి పెస్ట్ని అది కంట్రోల్ చేసుకోలేకపోతుంది. పురుగులు వచ్చేసి దాని మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నాయనుకోండి, అప్పుడు మనకి ఎండ తగలదు, సరిగా గాలి తగలదు, అది సఫకేషన్గా అయిపోయి మొక్క అనేటువంటి డ్యామేజ్ అయిపోతుంది. అందుకనే దానికి ఎంతవరకు కావాలో ఆకులు అంతవరకే ఉంచి మిగిలినటువంటి ఆకులు కొమ్మలు అయితే తీసేసేయాలి. అప్పుడు మొక్క కొంచెం ఫ్రీగా ఉంటుంది. అప్పుడు దానికి మనం ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేటువంటివి పర్ఫెక్ట్గా అంది మొక్క అయితే మంచి పర్ఫెక్ట్గా బిల్డ్ అవుతుందన్నమాట.
తర్వాత ఏంటంటే ఇదిగో నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, డబల్ మల్లె, సెంట్ మల్లె చాలా మంచిగా వస్తున్నాయండి. ఇదిగో ఇదే మొక్క అనమాట. నేనే షాక్ అయ్యాను. ఇలా రావాలంటే నేను ఈ మధ్య రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నాను. ఏమేమి ఇప్పుడైతే నేను మీకు 3 చూపించాను కదా, ఎగ్ ఆయిల్స్లో 2 టైప్స్ చూపించా, తర్వాత పుల్లటి మజ్జిగ చూపించా కదా. దీనితో పాటు మనకి ఇప్పుడు అరటి పండ్లు తిన్నామనుకోండి, అరటిపండు తొక్కల్ని మనం ఒక వారం రోజులు వాటర్లో నానబెట్టేసి వాటిని కూడా డైల్యూట్ చేసి మొక్కకి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఆరెంజెస్ తిన్నప్పుడు వచ్చిన తొక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా డైల్యూట్ చేసి ఎండబెట్టేసుకునైనా చేయొచ్చు, లేదా పచ్చిగా ఉన్నప్పుడైనా వాటర్లో వేసి చేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఇప్పుడు ఏంటి వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదా, ఆ యొక్క పొట్టుని కూడా పాడేయకుండా వాటిని కూడా ఒక్క 2 రోజులు మాత్రమే నానబెట్టాలి. 2 రోజులు నానబెట్టేసి మంచిగా దాన్ని కూడా డైల్యూట్ చేసి మొక్కకి స్ప్రే చేసుకోవాలి. ఇవైతే కొన్ని ఫర్టిలైజర్గా పనిచేస్తాయి, కొన్ని ఏమో పెస్టిసైడ్స్గా పనిచేస్తాయి. ఇప్పుడు వెల్లుల్లి పొట్టు, ఉల్లిగడ్డ పొట్టు ఉంది కదా, నీమ్ ఆయిల్, ఇవన్నీ ఏంటంటే పెస్టిసైడ్గా పనిచేస్తూ తర్వాత ఫంగిసైడ్గా కూడా పనిచేస్తాయి అన్నమాట. మొక్కకి ఎదుగుదలకు పనిచేస్తుంది, తర్వాత మొక్కకి ఎలాంటి పెస్ట్ రాకుండా పెస్ట్ కంట్రోల్గా కూడా పనిచేస్తాయి అన్నమాట. తర్వాత rice wine, rice wine, rice wine అంటున్నాను అనుకుంటారు చాలామంది. రైస్ వైన్ ఇవ్వడం వల్ల మొక్కకైతే ముఖ్యంగా మిల్లీ బగ్స్ రాకుండా ఉంటాయి. టమాటా మొక్కలకి, మందార మొక్కలకైతే మిల్లీ బగ్స్ చాలా ఉంటాయి. ఆ యొక్క మిల్లీ బగ్స్ బెడద ఉండొద్దు అంటే మనం వారానికి ఒక్కసారైనా ఆ యొక్క రైస్ వైన్ ఇవ్వాల్సిందే. నాకు ఈ మధ్యలో రెగ్యులర్గా రైస్ వైన్ ఇవ్వడం వల్ల మొక్కకైతే ఈ మధ్యలో రావట్లేదు ఈ యొక్క మిల్లీ బగ్. ఒకవేళ మిల్లీ బగ్ వచ్చింది అంటే ఆ యొక్క కొమ్మనైతే తెంపేసి బయట వాడేస్తున్నాను. ఎందుకంటే ఒక్క దగ్గర వచ్చి స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకా మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి అదొక్కటి చెక్ చేసుకోవాలి.